రుణమాఫీ రాలేదు రాలేదని కొందరు అంటున్నారు, కొందరు ఇంకా కొందరికి రాలేదు, ఏదో ఒకటి వంక చెప్తున్నారు బ్యాంకులో అనేసి చెక్ పెట్టినట్టే కనిపిస్తుంది. అందుకోసం కొన్ని రాకపోవచ్చు.
ఎంప్లాయీస్లకు కూడా ఈ రుణమాఫీ రావడం జరిగింది. ఇక్కడ కొన్ని కొండలు ఉన్నాయి. రేషన్ కార్డు ఉంటే అది బిలో పావర్టీ లైన్ కిందకి అంటే దారిద్ర్య రేఖకు దిగువనున్న వారికి రేషన్ కార్డు ఉండాలి. నా భూమి దున్నాడు, మేము దాంట్లో పంట పండియాడు, అటు కౌలుకి ఇచ్చేస్తాడు, ఆ కౌలు పైసలు అట్లా వస్తాయి. ఈ ఇటు పనులు చేస్తారు, డుమ్మలు కొడతారు, ఏం ఈ ఉద్యోగం పైసలు ఇట్లా వస్తాయి. ఒరిజినల్ రైతులకు వస్తే చాలా సంతోషం. ఆ భూ భూస్వాములకు కూడా చాలామందికి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి.
అయితే ఇంత జరుగుతున్నప్పటికీ మరి ఇప్పుడు రుణమాఫీ రాలేదు రాలేదని కొందరు అంటున్నారు. ఫస్ట్ నేను ఏంది ఏందా ఏందా అని నేను కొంచెం గమనిస్తున్నా. యాభై వేల లోపు ఉన్న వారికి రుణమాఫీ అయింది అంటే ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్ ఉన్నమాట అంటున్నా. యాభై వేల లోపులో ఉన్న వారికి అయింది, కొంత ఇంకా కొందరికి రాలేదు. నాకు అరవై వేలు ఉంది, నాకు రాలేదు, పేరు మా పేర్లు రాలేవు అని అంటున్నారు. పేర్లు రాలేవు అని కొందరు అంటున్నారు. మళ్ళీ పేర్లు వచ్చిన వారికి కూడా ఏదో ఒకటి వంక చెప్తున్నారు బ్యాంకులో అనేసి కొద్దిగా టైం పడుతుందని వాళ్ళు చెప్పడం, మరి వీళ్ళు కొద్దిగా నిరాశలో కూడా కొందరు ఉన్నారు. రేషన్ కార్డు ప్రామాణికంగా పెట్టడంతో కొంతమందికి చెక్ పెట్ట చెక్ పెట్టినట్టే కనిపిస్తుంది. మొత్తానికి మొదటి విడత కానీ, రెండో విడత కానీ, మూడో విడతలో కానీ ఈ రేషన్ కార్డు ఉంటేనే ఇది వర్తిస్తుంది అనేది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. అందుకోసం కొన్ని రాకపోవచ్చు. దీనికి ఏంటంటే ఇలా చేయడం వలన కాంగ్రెస్కు కొద్దిగా మంచి పేరు రావచ్చు, కొద్దిగా చెడ్డ పేరు కూడా రావచ్చు అని ప్రజలు కొంత అక్కడక్కడ అనుకుంటున్నారు. అయితే మంచి పేరు ఎలా రావచ్చు అంటే అయిన వాళ్ళకు మంచి పేరు అంటే వాళ్ళు మంచిగా అనిపిస్తారు. ఇప్పుడు కాని వాళ్ళు ఏమంటే వాళ్ళకు తెలియదు కదా పాపం, రేషన్ కార్డు ఉంటేనే వర్తిస్తుంది అని. ఇది ఒక పెట్టారు కదా, ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వర్తిస్తుంది, లేని వాళ్ళకు వర్తించదు అనేది స్పష్టంగా ఇప్పుడైతే తెలుస్తూనే ఉంది.
రేషన్ కార్డు ప్రామాణికంగా పెట్టడంతో చాలామంది అంటే ఇంతకుముందు రుణమాఫీ లబ్ధి పొందిన వారి కంటే ఇప్పుడు చాలా తక్కువగా, అంటే సగానికి సగం మంది లాస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఎంప్లాయీస్లకు కూడా ఈ రుణమాఫీ రావడం జరిగింది. ఎవరైనా రైతులు అంటే అందరికీ వచ్చింది. ఇప్పుడు రైతులు కాకుండా రైతుల ఫ్యామిలీస్కి కొందరు ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఈ ఎంప్లాయీస్ ఉన్న కుటుంబాలకు ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో రైతు బంధు వచ్చింది, అన్నీ వచ్చినాయి, అన్ని స్కీములు వర్తించినాయి. కానీ ఇప్పుడు రుణమాఫీ అనే విషయానికి వస్తే రుణమాఫీ ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండి తీరాలంటే చాలామందికి ఉండదు. ఎందుకంటే ఎంప్లాయీస్కి మాత్రం ఖచ్చితంగా ఉండదు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కొన్ని భూములు అదే విధంగా ఉంచి అక్కడ వెంచర్లు కానీ ప్లాట్లు కానీ ఇలాంటివి చేసి గతంలో రైతు బంధు డబ్బులను వారు తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా డైరెక్ట్గా ఇప్పుడు రుణమాఫీ కావడంతో చాలామంది నాకు రాలేదు నీకు రాలేదు అని అంటున్నారు. కానీ ఎందుకు రాలేదు అనేది ఇక్కడ కొన్ని కొండలు ఉన్నాయి. అవే ఈ కొండలు రేషన్ కార్డే ఆధారం అనేటికి అందరూ తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటే అది బిలో పావర్టీ లైన్ కిందికి అంటే దారిద్ర్య రేఖకు దిగువనున్న వారికి రేషన్ కార్డు ఉండాలి. నిజానికైతే మన telangana రాష్ట్రంలో ఇలా లేదు, ఈ విధంగా అయితే లేదు. ఎట్లా లేదు అంటే యాభై ఎకరాల భూస్వామికి కూడా తెల్ల రేషన్ కార్డులు ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికీ కొందరికి దొంగసాటుగా ఉద్యోగస్తులకు కూడా కొందరికి రేషన్ కార్డులు కూడా ఉన్నట్లు నాకు ఐడియా ఉంది. కాకపోతే ఏంటంటే అవన్నీ కొన్ని ఏరివేత చేస్తే మాత్రం చాలా చాలా వరకు అర్హులైన వారికి న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ భూదందాలు చేసేవారు చాలామంది రైతు బంధు కింద మొత్తం తీసేసుకున్నారు. కానీ అవి రికవరీ అవుతాయా లేవా అనేసి నాకు డౌట్. కానీ రైతు రుణమాఫీ విషయానికి వస్తే రుణమాఫీ మాత్రం ఖచ్చితంగా ఇప్పటివరకు చెప్పిన ఇప్పటికీ మూడోసారి చెప్పుడు. మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు కావాల్సింది బ్యాంక్లో వారు చూసేది, ప్రభుత్వం గమనించేది ఒకటి ఏంటంటే రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డు ఉంటేనే అర్హులు. ఎందుకు పంట రుణమాఫీ కోసం. అది లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, ఎంతనా కావచ్చు. అట్లా ఈ విషయంతో దీంతో చాలా కొద్దిపాటి మంది చాలా వరకు కొద్దిగా నిరాశతో ఉన్నట్టయితే కనిపిస్తుంది. నిరాశ అంటే వారికి ఏమో ఇది ఉండదు, ఎంప్లాయీస్లకి ఏం అవసరం ఉంది? ఒక్కొక్క ఎంప్లాయీకి యాభై యాభై ఎకరాలు భూమి ఉంటుంది. ఆయన భూమి దున్నాడు, దాంట్లో పంట పండియాడు, అటు కౌలుకి ఇచ్చేస్తాడు. ఆ కౌలు పైసలు అట్లా వస్తాయి. ఈ ఇటు పనులు చేస్తారు, డుమ్మలు కొడతారు, ఏం ఈ ఉద్యోగం పైసలు ఇట్లా వస్తాయి. అన్ని రకాలుగా వాళ్ళకు బెనిఫిటే. కానీ ఒరిజినల్ రైతులకు వస్తే చాలా సంతోషం. ఇది నేను అనేది. ఇంకేంటంటే ఈ బడా భూ భూస్వాములకు కూడా చాలామందికి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. దీనిపైన ప్రభుత్వం దృష్టి సారిస్తే బాగుంటుందని నేను ఆశ ఆశిస్తున్నాను. సారించాలి కూడా కొన్ని రోజుల తర్వాతనైనా కానీ ఈ రేషన్ కార్డుకు రేషన్ కార్డుల ప్రక్షాళన చేస్తే బాగుంటుందని ఇంకోసారి అంటే ఇప్పటికే రేషన్ కార్డులలో చాలామంది కొత్త పాత కొత్త రేషన్ కార్డులు రాలేవు. చాలా కుటుంబాలు నిరుపేద కుటుంబాలు ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మున్ముందు పథకాలు వర్తించే విధంగా రేషన్ కార్డుల ప్రక్రియ ఉండాలని నేను మా జీవీ న్యూస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వానికి.